ఈరోజు క్యాబేజీ కూర కాస్త వెరైటీగా చేసుకుందాము. అంటే ఎప్పుడు పెసరపప్పు, శనగలు, శనగపప్పుతో శనగపప్పు కొబ్బరి వేసి అట్లా చేస్తాం కదా క్యాబేజీని. ఈరోజు అలా కాకుండా శనగలతో, కాబూలీ శనగలతో అన్నంలోకి కూర, చపాతీలకు కాదు. అయితే తీసుకోవాల్సినవి ఏంటంటే ఫస్ట్ పోపు తీసుకోవాలి. చాలా చిన్న పోపు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు. ఇక తీసుకోవాల్సినవి నెక్స్ట్ కాబూలీ శనగలు నానబెట్టుకుని ఒక రోజు రాత్రి శుభ్రంగా ఉడకబెట్టేసుకుంటే మొలకలు వస్తే రుచిగా ఉంటుంది, మొలకలు రాకపోతే పెద్ద గొప్ప ఏం కాదు. ఓ చిన్న ఆలు, చాలా చిన్నది, సైజు చూపిస్తా చూడండి. ఇంత ఆలు అనమాట. ఇంత ఆలుని అలా కట్ చేశాను. ఒక మంచి టమాటా ఒకటి చాలు, ఎక్కువ అక్కర్లేదు. కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు. అల్లం బాగుంటుంది, చాలా బాగుంటుంది. వేసుకోవడం మర్చిపోకుండా వేసుకోండి. ఓకే, క్యాబేజీ సన్నగా తరిగి రెడీగా పెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు స్టవ్ వెలిగించేస్తే కూర మొదలైపోతుంది. ఎంత 10-15 నిమిషాల్లో ఐదు శనగలు నానబెట్టి ఉడకబెట్టడమే ఇందులో ముఖ్యమైన పని. అది అయిపోయిందంటే ఇక కూర 15-20 నిమిషాల్లో అయిపోతుంది. స్టవ్ వెలిగించేస్తా. సన్నసెగ మీద పోపు వేసేసుకుంటే పోపులో ఒక్కోటి వేసుకోవడమే. కూరలోకి ఓ చిన్న నిమ్మకాయ ముక్క కూడా ఉంచుకుంటే ఒక 2 డ్రాపులు లాస్ట్లో వేయాలన్నమాట. దానివల్ల ఏంటంటే ఒక మంచి రుచి వస్తుంది. 2-3 డ్రాప్సే, మళ్ళీ హాఫ్ చెక్క మొత్తం పిండారు. ఏదో రుచి కోసం, ఒక మంచి ఫ్లేవర్ కోసం 2 డ్రాప్స్ వేస్తామన్నమాట. ఈ కూర ప్రత్యేకత అదే. యాక్చువల్లీ మామూలుగా అయితే 2 టమాటాలు తీసుకుంటాం కదా, ఆ ప్లేస్లో ఒక టమాటాయే తీసుకున్నాను. ఎందుకంటే నిమ్మకాయ డ్రాప్స్ 2-3 యాడ్ చేస్తాం కాబట్టి పులుపు ఎక్కువైపోకుండా ఉంటుంది. కూర కూడా మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఈ కూర ఇప్పుడు నేను చెప్తున్న కూర మీకు ఏ 5 స్టార్ హోటల్స్లోనూ ఎక్కడా దొరకదు. ఇది ఓ రకంగా నా ఇన్నోవేషన్ అని కూడా అనుకోవచ్చు. కానీ నేను 2-3 సార్లు చేసి ఇంట్లో హ్యాపీగా తినేసాం అనమాట. చపాతీలు తిన్నాము, అన్నము కూడా చాలాసార్లు అన్నం కూడా దీంతో కాసింత ఎక్కువే తిన్నాము.
అందుకనే ధైర్యంగా చెప్తున్నాను. ఇందులో పెద్ద మసాలాలు వేసేది ఏం లేదు, ఓన్లీ ఉప్పు, కారం, పసుపు. అంటే బ్రాహ్మణ వంట అనుకోండి. చూడండి, వెల్లుల్లిపాయలు లేవు, ఉల్లిపాయలు లేవు, బ్రాహ్మణ వంట అనుకోవచ్చు మీరు, కానీ రుచి బాగుంటుంది. వేస్తూ వేస్తే ఇంగు కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఎక్కువ వేయద్దు, ఊరికి వాసన వస్తుంది. అందుకని చాలా చిన్న పిసరు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. నాకు ప్రస్తుతానికి వేసే ఉద్దేశం లేదు, అందుకని వేయట్లేదు. ఓకే, అగో పోపు వేగుకుంటూ వచ్చేస్తుంది. చాలా ఈజీ కూర. ఆల్మోస్ట్ శనగలు అన్నీ వేగినాయిగా. ఇప్పుడు ఫస్ట్ కరివేపాకు వేద్దాం. కరివేపాకు తర్వాత పచ్చిమిర్చి వేయాలి. ఆ రెండు వేగుతూ ఉండగా అల్లం కొంచెం పెద్ద సైజు తరిగాను, ఎందుకంటే నోటికి తగలాలి కదా, కొంచెం పెద్ద సైజు తరిగాను. 1 ఇంచు ముక్క, తొక్క తోలు అన్నీ తీస్తే అంత వచ్చింది. ఇప్పుడు ఫస్ట్ క్యాబేజీ, ఎలాగూ శనగలు ఉడికిపోయాయి కదా, అందువల్ల ఈ స్టీల్ ప్యాన్లు కొనుక్కుంటామా, బాగున్నాయి, కానీ హీట్ ఉంటుంది కదా, హీటుని అబ్జర్వ్ చేసుకుని అట్టే పెట్టుకుంటాయి. అందుకని సిమ్లోనే వండుకోవడం మంచిది. హై ఫ్లేమ్ ఎప్పుడు మార్చకూడదు స్టీమ్ ప్యాన్స్ వాడేటప్పుడు, జ్ఞాపకం పెట్టుకోండి. ఇది అనుభవంతో చెప్తున్నా. ఇప్పటికి 2-3 సార్లు పోపు ఇప్పుడే వేస్తున్నాం కదా అని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి పోపు వేస్తే సెకండ్స్లో పోపు మాడిపోయింది. అందుకని నేను ఇంకా స్టీల్ ప్యాన్ పెడితే సిమ్లోనే వంట వండుతాను, హై ఫ్లేమ్ అసలు తీసుకోను అనమాట. అనుభవంతో చెప్తున్నా అంతే. మీకు ఏమైనా మసాలా వేసుకోవాలి అనిపిస్తే చోలే మసాలా వేసుకోవచ్చు, బిర్యానీ మసాలా వేసుకోవచ్చు, లేదా గరం మసాలా వేసుకోవచ్చు, లేకపోతే మ్యాగీ మసాలా అని దొరుకుతుంది, క్యాబేజీకి చాలా బాగుంటుంది. కొంచెం పసుపు వేసాను. ఆ మ్యాగీ మసాలా, మ్యాగీ కర్రీ మసాలా అని దొరుకుతుంది అనమాట. క్యాబేజీ కూరకైతే మాత్రం అది మస్తు ఉంటుంది, చాలా టేస్టీగా వచ్చేస్తుంది. మనం ఏం వేసాము ఏం వేయలేదు కాదు, అది రుచి వచ్చేస్తుంది అంతే.
అందుకనే ఇలా హీట్ బాగా అబ్జర్వ్ చేసుకుంటుందని ఒకదాని వెంట ఒకటి వేసేసాను అనమాట. అదే మామూలుగా అయితే వీడియోల్లో ఏం చూపిస్తారు, కరివేపాకు వేగి, పచ్చిమిరపకాయలు వేగి, అప్పుడు అల్లం వేసి అది వేగి, అప్పుడు క్యాబేజీ కూర క్యాబేజీ తరిగేస్తారు కదా. ఇది అలా అక్కర్లేదు. నా ప్యాను, ముఖ్యంగా నా ప్యాన్ అయితే అంతే, నేను వాడే ప్యాను. ఇంకో నిమిషం పట్టేలా ఉంది, ఓ మూత పెట్టుకుంటే బెస్ట్. కొంచెం వేగింది కూర. ఇప్పుడు ఆలుని వేయించే ఉద్దేశం లేదు, అందుకని కాస్త వడిలిన తర్వాత, క్యాబేజీ వడిలిపోయిన తర్వాత ఆలు ముక్కలు వేసేస్తున్నాను. వేసి ఒక 2-3 నిమిషాలు అలాగే వేయిస్తే అలా వేస్తూ ఉంటుంది ఆలును క్యాబేజీ. ఇప్పటి నుంచి ఉప్పు వేయను. ఉప్పు వేస్తే క్యాబేజీ సరిగా వేగదు. ఇందులో క్యాబేజీ వేగడమే ఇంపార్టెంట్. క్యాబేజీ ఆలు ముక్కలు కలిసి వేగాలన్నమాట. ఓకే, వేగుతూ ఉంటుంది. మనం కాసేపు రెస్ట్ తీసుకోవచ్చు. వేరే పని ఏమన్నా ఉంటే చూసుకోవడం బెస్ట్. మినిమం 3-4 మినిట్స్ పడుతుంది వదిలేయడమే. అలానే అడుగంటేలా వదిలేయడం అని కాదు, అప్పుడప్పుడు వచ్చి కదులుతూ ఉండాలి ఇలాగా అడుగంటకుండా. ఓకే, రెస్ట్ తీసుకోమన్నారు మేడం గారు అని చెప్పేసి శుభ్రంగా ఒక కుర్చీ వేసుకుని హాయిగా కూర్చున్నారు అనుకో, అది కాస్త అడుగు పక్కన మాడుతుంది. అందుకని అలా చేయొద్దు. కాసేపు అట్లా కదుపుతూ వేగనిస్తూ అలా అన్నమాట. పూర్తిగా 5 నిమిషాలు వేగేసరికి చూసారా క్యాబేజీలోంచి ఆలు ముక్కలు బయటికి ఎలా కనిపిస్తున్నాయో, క్యాబేజీ అంత ముడుచుకుపోయింది. ఇప్పుడు కాసింత ఉప్పేసి మూత పెట్టేసుకోవడమే. ఈ శనగల్లో ఆల్రెడీ ఉప్పేసి ఉడకబెట్టాను, సో వీటిని కౌంట్ చేసుకుంటూ ఉప్పు వేయక్కర్లేదు, వాటికి మాత్రం ఉప్పు వేస్తే సరిపోతుంది. అంతకైతే టమాటా పులుపు కోసం ఓ చుక్క టమాటా కోసం కూడా ఉప్పు వేయాలి. ఉప్పు వేసేసాను.
ఇలా చక్కగా వేయించుకొని ఉప్పు అంతా కలిసేలాగా కలుపుకుంటే, ఇందులో నేనేం నీళ్లు పోయను. ఆ క్యాబేజీలోంచి ఉప్పు తగలంగానే వచ్చే నీటికి ఆలు ఉడికిపోతుంది. అందుకని నేను పైన ఏమి నీరు పోయట్లేదు. మూత పెట్టేస్తాను, సరిపోతుంది. చూసారా, ఆల్రెడీ నీరు వస్తుంది. ఆ నీటికే ఆ ఆలు ఉడికిపోతుంది. ఇప్పుడు దాకా వేగింది కదా, ఉడుకుతుంది అనమాట. ఏమైనా కొంచెం పచ్చిదనం ఉంటే ఉడికిపోతుంది. అది కాస్త ఆలు ఉడికింది అనిపించుకున్నాక టమాటా వేసుకుంటే, టమాటా శనగలు వేసుకుంటే కూర ఉడికిపోయింది, అంటే ఆలు ఉడికిపోయింది. ఇప్పుడు శనగలు పోసేసుకుందాం. శనగలు పోసేసుకుని టమాటా కూడా వేసేసుకోవచ్చు, ఇంకేముంది పని. టమాటా చిన్న చిన్న ముక్కలుగా వేసుకుని ప్యాను కదులుతుంది, అందుకని మసక అవుతుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి ఈసారి మూత తెరిచినప్పుడు కాస్త కారం వేసి బాగా కలిపేసి 2-3 నిమిషాల ఉంచి తీసేయటమే. ఇలా మూత పెట్టేయాలి. ఇలా మూత పెట్టేసిన తర్వాత ఇంకొక 5-10 నిమిషాలు, 10 నిమిషాలు అక్కర్లేదులే, 5 నిమిషాలు సరిపోతుంది. అంటే అందులో ఉన్న నీరు, ఆ నీటికి లోపల ఉన్న శనగలు అన్నీ రుచి పట్టుతాయి అన్నమాట, క్యాబేజీ రుచిని. అప్పుడు ఇంత కారం వేసుకుంటే అయిపోతుంది. ఇగో కూర అయింది. ఇప్పుడు ఇంకా లైట్గా, అంటే ఆల్రెడీ ఎండుమిరపకాయలను పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, అందుకని పెద్ద కారం వేయను.
ఇలాగా హాఫ్ స్పూను ఊరికే ఇలా వేస్తాను. ఇట్లా చిల్లీ ఫ్లేక్స్ ఎప్పుడైనా వస్తే క్యాబేజీ కూరలోకి వేసుకోండి. భలే క్యాబేజీ కూరలోకి వీళ్ళ చిల్లీ ఫ్లేక్స్ నేను చాలాసార్లు వాడాను, చాలా బాగుంటాయి. పిజ్జాకి వస్తాయి కదా చిల్లీ ఫ్లేక్స్, చాలా బాగుంటాయి. ప్రస్తుతానికి ఇందులో ఏం లేదు, అయిపోయింది. అలా చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది, అంటే ఈ కారం కంటే. అయిపోయింది అంతే కూర. ఇప్పుడు లాస్ట్లో శనగలకి ఎప్పుడు కొంచెం నిమ్మకాయ తగిలితే ఉండే టేస్టు ఇంకా దేనికి రాదు. అందుకని చివర్లో గింజలు తీసేసి, గింజలు పెడితే మళ్ళీ చేదు అయిపోతుంది. అంతే. ఓ 5-6 చుక్కలు అనుకోవచ్చు, అంతేనండి. అంతకంటే వేయద్దు కూడా, గబుక్కుని పొట్టగోకేయగలదు అంతకంటే ఎక్కువ వేస్తే. టమాటో ఉంది కదా, దాని రుచి మీకు ఎక్కడ నిమ్మకాయ ఉంది అని తెలియదు, కానీ తింటూ ఉంటే మాత్రం కూర తింటూనే ఉండాలనిపిస్తుంది. బాగుంది ఇంకొంచెం వేయండి అని అడిగేటట్టుగా ఉంటుందన్నమాట. అది ఇప్పుడు ఇది చపాతీల్లోకి బాగుంటుంది, ఈ కూర చపాతీల్లోకి కూడా బాగుంటుంది. ఇంకో 2-3 నిమిషాలు ఉంచి, అంటే మన జస్టిస్ మనకు తెలుసు కదా ఎంతవరకు ఉంచితే బాగుంటుంది కూరని స్టవ్ మీద అనేది. అంటే కొంతమంది పలచగా తింటారు, కొంతమంది పొడి పొడిగా తింటారు, కొంతమంది కొంచెం ముద్దగా తింటారు. మీ ఇష్టం, మీకు నచ్చినట్టుగా చేసుకోండి. పలచగా కావాలంటే ఇంకో పావు గ్లాస్ నీళ్లు పోసి ఇంకో 5 నిమిషాలు ఉడికిస్తే చిక్కగా గ్రేవీలాగా అవుతుంది. అది చపాతీల్లోకి తినచ్చు, అన్నంలోకి తినచ్చు, అది వేరే విషయం. అలా మనకు నచ్చినట్టు చేసుకోవచ్చు, ఇలాగే చేసుకోవాలని ఏం రూల్ లేదు. ఓకే, చాలా బాగుంటుంది, ట్రై చేసి తిని చూడండి. ఓకే, నేనైతే చాలాసార్లు చేశాను, మా ఇంట్లో ఫెయిల్యూర్ అనేది లేదు ఈ కూరకి. ఎప్పుడూ కంప్లీట్గా బులుముగుడు తినేసాం మొత్తం చేసిందంతా. అందుకని మీరు ట్రై చేసుకుని తిని ఆనందించడమే.